వారాహీదేవి నమోస్తుతే. నమస్తే అండి, welcome back to our channel. అందరూ కూడా వారాహి నవరాత్రి పూజలు చేసుకుంటున్నాం కదండి. ఇవాళ వచ్చేసి మనకి నవమి చివరి రోజు పూజ. అయితే ఈ పూజలో మనకి రేపు మధ్యాహ్నం అంటే జూలై 15 మధ్యాహ్నం వరకు కూడా మనకి నవమి తిథి అనేది ఉంది. అయితే మరి పూజ చేసుకున్న వాళ్ళు తాంబూలం అమ్మవారికి ఎప్పుడు పెట్టాలి, ముత్తైదులకు ఎవరికైనా తాంబూలం అసలు ఇవ్వవచ్చా? ఇవి గుప్త నవరాత్రులు అంటున్నారు కదా, తాంబూలం ఇవ్వవచ్చా? ఇస్తే ఎప్పుడు ఇవ్వాలి? ఉదయం ఇవ్వాలా, సాయంత్రం ఇవ్వాలా? అలాగే మరి కొన్ని డౌట్స్, ముఖ్యంగా అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఉద్వాసన చెప్పేసిన తర్వాత ఆ పూజా సామానాన్ని ఎప్పుడు సర్దుకోవాలి, ఇలా చాలా డౌట్స్ అయితే కామెంట్స్ రూపంలో వచ్చాయి కదా. వాటన్నిటికి కూడా క్లారిటీ ఇస్తూ ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అలాగే తాంబూలం ఎలా పెట్టాలో కూడా నేను పెట్టి చూపిస్తాను. వాటిలో మీరు ఏవి ఇవ్వగలరో చూసుకొని అవి అమ్మవారికైనా ముత్తైదులకైనా మీరు ఇచ్చుకోండి. అయితే ముఖ్యంగా వచ్చేసి వారాహిదేవి నవరాత్రుల్లో ఈ జూలై 14వ తారీఖు మనం చివరి రోజు నవమి రోజు చేసుకుంటున్నాం. ఆ సాయంత్రం చేసుకోవాల్సిన పూజా విధానాన్ని నేను షేర్ చేస్తున్నాను. ఇక వచ్చేసి మనకి మండే కూడా ఉంది కాబట్టి ఇంకా నవమి తిథి ఎవరైనా ఇవాళ ఒక్కరోజు చేద్దాం అనుకున్న వాళ్ళు ఇవాళ కుదరకపోయినా రేపు మార్నింగ్ అయినా చేసుకోవచ్చు అమ్మవారికి. ముఖ్యంగా వచ్చేసి ఇలా పసుపు కొమ్మల్ని పూజలో వాడినా, పసుపు కొమ్మల మాల వాడినా ఏం చేయాలని అడిగారు కదా. పసుపు కొమ్ముల మాల వచ్చేసి మళ్ళీ మళ్ళీ మనం పూజలకి అమ్మవారి పటాలకి వాడుకుంటూ ఉండొచ్చు. ఇలా పూజలో వాడిన పసుపు కొమ్ములు అయితే ఒక పసుపు కొమ్ము తీసి నేను సూత్రాలకు కట్టుకోమని చెప్పాను పెళ్ళైన వారైతే కనుక. మిగతా పసుపు కొమ్మల్ని చిన్న చిన్న ముక్కలుగా దంచేసి మిక్సీ పట్టి పొడి చేసి ఆ పసుపుని మనకి తులసమ్మలకు వాడుకోవచ్చు, గడపలకు రాసేటప్పుడు వాడుకోవచ్చు, మన మొహానికి రాసుకోవచ్చు. కానీ కాళ్ళకు అనేది రాసుకోకుండా ఈ విధంగా ఆ పసుపుని వాడుకోవచ్చు. పూజ చేసింది కాబట్టి ఎవరికైనా ఇవ్వచ్చు. ఈ విధంగా ఆ పసుపు కొమ్మల్ని అయితే చేయండి. అదే నిమ్మకాయల మాలనైతే కనుక మాలగా వేసిన నిమ్మకాయలు అయితే మనం మూడు మూడింటిని తీసి ఇంటికి సింహద్వారం బయట వైపు కట్టుకోవచ్చు. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లోపలికి రాకుండా ఉంటుంది. అలాగే మనకి ఇంట్లో బైక్స్ ఉంటాయి కదా, ఆ బైక్స్కి 3 నిమ్మకాయలు కట్టచ్చు, పిల్లల సైకిళ్ళకి కట్టచ్చు. అదేవిధంగా డబ్బులుండే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. అవి డ్రై అయిపోయే వరకు అలా వాడచ్చు. తాగడానికి వాటికి కాకుండా ఈ విధంగా వాడండి. అలాగే ఒక నిమ్మకాయని కోసి మీరు ఒక్క నిమ్మకాయ పూజలో పెట్టి ప్రతిరోజు కుంకుమ పూజ చేసుకున్నట్లయితే కనుక ఈ చివరి రోజు అమ్మవారికి ఉద్వాసం చెప్పి అన్ని సామాన్ తీసేసిన తర్వాత ఆ నిమ్మకాయని మీరు సగానికి కట్ చేసి పసుపు కుంకుమ అద్దేసి సింహద్వారం వైపు బయట వైపు పెట్టండి. అది కూడా డ్రై అయ్యే వరకు అలా ఉంచి తర్వాత ఎక్కడన్నా పచ్చని చెట్టు మొదట్లయితే వేసేయండి. అలాగే పసుపు అమ్మవారిని ఈ విధంగా చేసుకొని ఉన్నా కనుక మీరు ఆ పసుపు అమ్మవారిని ఉద్వాసం చెప్పేసిన తర్వాత కొంచెం తీసుకొని మీరు మొహానికి రాసుకోవచ్చు. పెళ్ళైన ఆడవాళ్ళందరూ కూడా సూత్రాలకి కొంచెం రాసుకోవచ్చు. ఏవి కూడా పూజలో వాడిన పసుపు ముద్దల్ని కాళ్ళకైతే రాయకండి. మిగతా పసుపు ముద్ద అమ్మవారిని ఏం చేస్తారంటే వాటర్లో కలిపేసేసి ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో తులసి చెట్లు కూడా పోసేయండి. అలాగే పసుపు వినాయకుడిని పెట్టుకుంటే కనుక పసుపు వినాయకుడిని కూడా సేమ్ ఇలానే ఉద్వాసం చెప్తారు కాబట్టి ఆ పసుపు వినాయకుడికి కూడా ఇక్కడ నేను పసుపు వినాయకుడు కూడా ఉద్వాసన మంత్రం వేసాను చూడండి. వినాయకుడికి అయితే ఈ మంత్రం చెప్పాలి, నేను అమ్మవారికి కూడా చెప్తాను. వినాయకుడికి కూడా పసుపు వినాయకుడిని కూడా కదిలించేటప్పుడు ఈ మంత్రం చెప్తూ వినాయకుడిని కదిలించేసి ఆ వినాయకుడు కూడా వాటర్లో కలిపేసేసి మీరు తులసి చెట్లో కాకుండా వేరే చెట్లో పోసేయండి. పసుపు అమ్మవారిని కూడా ఇంతే చేసుకోవాలి. ఈ విధంగా అమ్మవారికి అయితే మనం పసుపు అమ్మవారిని ఈ విధంగా చేయాలి. అలాగే ముఖ్యంగా వచ్చేసి అసలు వారాహి అమ్మవారి పటం ఇంట్లో ఉండొచ్చా, విగ్రహం మరి పూజలు అయిపోయిన తర్వాత ఏం చేయాలని అడుగుతున్నారు. మీకు నిత్య పూజ అలవాటు ఉంటే అక్కడ పెట్టుకోండి, లేదంటే గనక మీరు దాచేసి విగ్రహం కానీ పటం కానీ దాచుకొని మీరు ఎప్పుడైనా పండగ రోజుల్లో లేదా శుక్రవారాలు అమ్మవారికి మీకు ఎప్పుడు చేయాలని మనసు కనిపిస్తే అప్పుడు మళ్ళీ ఆ విగ్రహం కానీ పటాన్ని కానీ పెట్టి పూజ చేసుకోండి. డబ్బులు పెట్టుకొని వాటర్లో పారే వాటర్లో వేసేయమన్నారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పూజలు కొనుక్కోమన్నారు, ఇలాంటివి అయితే నేను చెప్పనండి. ఎందుకంటే డబ్బులు పెట్టి కొనుక్కొని మళ్ళీ అలా అమ్మవారిని వదిలేసి మళ్ళీ కొనుక్కోవడం అనేది కరెక్ట్ కాదని నా ఫీలింగ్. కాబట్టి మీరు చక్కగా అమ్మవారి పూజను దాచుకొని నిత్య పూజ అలవాటు ఉంటే చేసుకోండి. లేదంటే అలా దాచుకొని ఏ శుక్రవారం మంగళవారం మీరు అమ్మవారికి ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు చక్కగా ప్రశాంతంగా అమ్మకు పూజ అనేది చేసుకోండి. వారాహిదేవి నవరాత్రులను కదా నిత్యం కూడా ఆమెను కొలవటం చాలా మంచిది కూడా. అయితే ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి తాంబూలం అసలు ఎలా ఇవ్వాలి, ఏమేమి పెట్టాలని అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకోండి. మీరు పర్టికులర్గా ఈ ప్లేట్ని అయితే వాళ్ళకి ఇవ్వనవసరం లేదు, బయట వాళ్ళకి ఏమి ఇవ్వనవసరం లేదు. మామూలుగా 2 లేదా 3 తమలపాకులు ఉన్నవి మంచిగా పెట్టండి. ప్రస్తుతానికి నేను అమ్మవారి దగ్గర పెట్టట్లేదు, మీకు చూపిస్తున్నాను కాబట్టి నా దగ్గర ఉన్నవి చూపిస్తున్నాను. అలాగే వక్క ఒకటైనా సరిపోతుంది. 1 ఆ 2 గుండు వక్కలు పెట్టచ్చు. ఒక కాయిన్ అనేది కంపల్సరీ పెట్టాలి. మీ దక్షిణ అనేది మీ స్తోమత 11 రూపాయలు, 21 రూపాయలు, మీరు ఎంత పెట్టదలుచుకున్నా దక్షిణ పెట్టచ్చు. కాకపోతే కనీసం 1 రూపాయి అనేది మినిమం ఉండాలి. అలాగే పసుపు కుంకుమ ఇటువంటి చిన్న ప్యాకెట్స్ వస్తాయి కదా రిటర్న్ గిఫ్ట్స్ కిందలాగా, అటువంటి పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టచ్చు. అలాగే 1 లేదా 2 పూలు మనం ముత్తైదుకి ఇస్తున్నాం కాబట్టి ముత్తైదుకి ఇచ్చిన అమ్మవారికి ఇచ్చిన ఇదే తాంబూలం. అయితే అలాగే పళ్ళు మాత్రం ఎప్పుడు కూడా 2 ఉండాలి. అరటి పళ్ళు ఇచ్చినా మీరు ఏ పళ్ళు ఇచ్చినా కూడా 2 ఉండాలి. అయితే 2 పళ్ళు ఇవ్వలేము అనుకున్న వాళ్ళు ఏంటంటే ఒక అరటిపండు ఇలా ఒక ఖర్జూరం, మనకి ఎండు ఖర్జూరం ఉంటుంది కదా, లేకపోతే ముద్ద ఖర్జూరం ఉంటుంది, ఒక ఖర్జూరం అంటే ఒక్కొక్క పండు ఒక ఖర్జూరం, అప్పుడు 2 కింద ఇచ్చిన వాళ్ళం అవుతాము. మీరు శక్తి ఉండి ఇవ్వదలుచుకుంటే 2 2 పళ్ళు, అది బత్తాయి పళ్ళు అవ్వచ్చు, కమలా పళ్ళు అవ్వచ్చు, ఇలా ఏవైనా ఇవ్వచ్చు. ఇలా ఏదైనా పెద్దవి అంతంత ఇవ్వలేము మేము అనుకున్నప్పుడు ఒక పండు అది, ఒక పండు ఖర్జూరం. ఒకవేళ మీరు ఆ పండ్లు కూడా ఇవ్వలేము అనుకుంటే 2 ఖర్జూరాలే పెట్టి కూడా తాంబూలాలు ఇవ్వచ్చు. ఇక ఇది తాంబూలం ఇంతవరకు ఇస్తే సరిపోతుంది. అయితే గాజులు అనేవి మీరు అమ్మవారికి పెద్ద గాజులతో పూజ చేస్తున్నా లేదా కొత్తవి తీసుకొచ్చి ఎవరికైనా ఇవ్వాలనుకున్నా ఇలా 2 2 గాజులైనా ఇవ్వచ్చు. ఇక్కడ నేను అర డజన్ చూపిస్తున్నాను. 2 2 గాజులైనా పెట్టి ఇవ్వచ్చు. ఇది మెయిన్గా ఇచ్చే తాంబూలం, ఈ మాత్రం సరిపోతుంది. గాజులు కూడా మీ శక్తి మీ ఇష్టం అనమాట. అమ్మవారికి ఇచ్చుకున్న ముత్తైదులకి ఇచ్చుకున్న తాంబూలం ఇంతే అనమాట, సరిపోతుంది. అయితే అమ్మవారి దగ్గర కొంతమంది చీరను పెడుతూ ఉంటారు. చీర జాకెట్ ముక్క పెడితే అమ్మవారికి ఇచ్చుకుంటూ ఉంటారు కదా. ఈ చీర జాకెట్ ముక్క ఇచ్చేటప్పుడు పూజ దగ్గర పెట్టింది అమ్మవారికి ఇచ్చింది పూజ చేసిన వాళ్ళు మీరు కట్టుకోండి. ఇవి బయట వాళ్ళకి ఇవ్వనవసరం లేదు. పూజ చేసిన మీరు కట్టుకోండి. అమ్మవారి దగ్గర పెట్టి మీ చీర జాకెట్ ఏం పెట్టుకున్నారు అమ్మవారి దగ్గర ఈ తాంబూలంతో పాటు పెట్టి అమ్మవారికి ఇచ్చుకోండి. ఇది ఎప్పుడు ఇవ్వాలంటే పూజ అంతా అయిపోయిన తర్వాత మనం హారతి ఇచ్చే ముందు అమ్మవారికి నైవేద్యం అన్నీ పెట్టేసిన తర్వాత అప్పుడు ఈ తాంబూలం అనేది ఇస్తామన్నమాట అమ్మవారికి. అది ఇవాళ మీరు ఆదివారం పెట్టుకోవచ్చు, లేదా రేపొద్దునైనా పెట్టుకోవచ్చు. ఇది తాంబూలం. అయితే బయట వాళ్ళకి ఇచ్చే తాంబూలం కూడా సేమ్ ఇలానే ఉంటుంది. వాళ్ళకి కూడా అంతే. మీరు జాకెట్ ముక్క శక్తి ఉంటే ఇవ్వదలుచుకుంటే జాకెట్ ముక్కతో సహా ఇవ్వచ్చు. లేదంటే గనక మీరు జాకెట్ ముక్క లేకుండా నేను విడిగా చూపించిన తాంబూలం వరకు మాత్రమే ఇవ్వవచ్చు. ఇది ఏంటంటే గుప్త నవరాత్రులు అంటారు కదా, పక్కన వాళ్ళకి ఇవ్వచ్చా అని అనుకోవచ్చు మనం. సహజంగా ఒకరికి తాంబూలం ఇస్తున్నాము అని అంటే ముత్తైదు స్వరూపంగా అనుకొని అమ్మవారి రూపంగా అనుకొని ఇస్తున్నాం కాబట్టి ఉన్నంతలో మంచి ఇవ్వండి. జాకెట్ ముక్క కూడా ఏదో ఇచ్చామంటే ఇచ్చామన్నట్టు కాకుండా మంచిది చూసి పెట్టగలిగితేనే పెట్టండి, లేదంటే కనుక వట్టి తాంబూలం ఇవ్వండి. అంతేగాని మనం పనికిరాని వస్తువు ఇచ్చినా కూడా మనకి ఫలితం అనేది ఉండదు. అంటే జాకెట్ ముక్క ఏవో పిచ్చి పెట్టేసి ఇచ్చినా కూడా మనకి ఫలితం అనేది ఉండదు. కాబట్టి మంచివి ఇవ్వగలిగితే బ్లౌజ్ పీస్ పెట్టండి, లేదంటే కనుక ఒట్టి తాంబూలం ఇచ్చి ఊరుకోండి. ఇది అమ్మవారి దగ్గర పెట్టిన జాకెట్ ముక్క, చీర ఏవైనా సరే పూజ చేసిన వాళ్ళు వాడుకుంటే మంచిది. కాబట్టి అమ్మవారికి ఇచ్చుకున్న ముత్తైదులకు ఇచ్చిన తాంబూలం అనేది ఇదే. అయితే ఏ టైంలో ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి అని అడుగుతున్నారు కదా. ఇప్పుడు సహజంగా గుప్త నవరాత్రులు అందరూ చేసేసుకుంటున్నారు కాబట్టి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వాలా లేకపోతే మనం పిలవాలా అనుకోవచ్చు. మీరు పూజ చేస్తున్నారు కాబట్టి మీ ఇంటికి పిలవండి. చక్కగా వచ్చిన వాళ్ళకి పసుపు కాళ్ళకి రాసి కుంకుమ పెట్టి అలాగే గంధం రాసి అప్పుడు ఈ తాంబూలం అనేది వాళ్ళకి ఇవ్వండి. అయితే పక్కన ఎవరైనా ముత్తైదులుండి వాళ్ళ ఇంటికి రాలేని పరిస్థితిలో ఉండి ఇవ్వాలి అనుకుంటే కనుక తాంబూలం మీరు ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వవచ్చు. ఇప్పుడు గుప్త నవరాత్రులని అందరూ చేస్తున్నారు కాబట్టి తాంబూలం ఇచ్చుకుంటే ఇంకా మంచిది. అయితే ఇది ఏ టైంలో ఇవ్వాలి అని అనుకుంటే కనుక నిన్న ఒక్కరోజు చేస్తుంటే శనివారం ఒక్కరోజు, ఆదివారం ఉదయం ఇవాళ కూడా అమ్మవారికి ఉద్వాసం చెప్పే ముందు పెట్టేయచ్చు. ఇవాళ రాత్రికి ఇంకా మనకి నవమి పూజ ఉంది, చేసుకుంటున్నాము. ఆ రోజు సాయంత్రం, ఈ రోజు సాయంత్రం పెట్టుకోవచ్చు. రేపు ఉదయం మార్నింగ్ మనకి సహజంగా చూడండి, ఆడపిల్ల ఇంటికి వచ్చినప్పుడు పుట్టింటి వాళ్ళు మనకి పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, చీర అన్నీ పెట్టి మనకి సాగనంపుతారు. ఇక్కడ అమ్మవారికి ఉద్వాసం చెప్పి తాంబూలం ఇచ్చేస్తున్నామని అంటే అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపమైన అమ్మవారిని మన ఇంట్లోంచి ఆ లక్ష్మీదేవిని పంపిస్తున్నామని కాదు. మనకి ఈ నవరాత్రులు అమ్మవారిని ఒక చోట కూర్చోపెట్టి పూజ చేశాం కాబట్టి మనకున్న దాంట్లో మళ్ళీ ప్రతిరోజు కూడా అమ్మకి అంతంత చేయలేం కదా మనం. కాబట్టి ఉద్వాసన ఈ పూజ వరకు అమ్మవారికి ఉద్వాసన చెప్తున్నట్టు, అంటే ఇప్పుడు వరకు నా శక్తి ఉన్నంత వరకు చేసుకున్నాను, మళ్ళీ నేను ఆ పూజ చేసుకునేటప్పుడు మళ్ళీ రామ్మ అని పిలవడం, అంతేగాని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తున్న అమ్మవారిని మన ఇంట్లోంచి పంపిస్తున్నామని కాదు. అదేమి మన సెంటిమెంట్గా ఫీల్ అవ్వక్కర్లేదు. ఈ నవరాత్రులకు ఉద్వాసన చెప్పడమే అనేది గుర్తుంచుకొని అమ్మవారికి తాంబూలం ఇచ్చుకోవచ్చు. అంటే ఈ పూజ చేసేటప్పుడు ఇచ్చుకోవచ్చు ముత్తైదులకైనా అమ్మవారికైనా, లేదా రేపు ఉద్వాసన చెప్పేటప్పుడు చివరి రోజు కూడా పూజ అంతా అయిన తర్వాత నైవేద్యం పెడతాం కదా, నైవేద్యం పెట్టిన తర్వాత తాంబూలం ఇచ్చి అప్పుడు హారతి అనేది ఇచ్చుకోండి. ఇది తాంబూలంలో పెట్టాల్సిన వస్తువులు, తాంబూలం ఎప్పుడు ఇవ్వాలి అనేది కూడా. అయితే ఇక్కడ అమ్మవారిని ఎలా కదిలించాలో చూపిస్తున్నా చూడండి. మీరు విగ్రహం పెట్టుకోండి, పటం పెట్టుకోండి, లేదా పసుపు అమ్మవారిని పెట్టుకున్నారా, కలశం పెట్టారా, ఎలా పెట్టుకున్నా కూడా అమ్మవారిని ఈ విధంగా 3 సార్లు ఎత్తి కింద పెట్టాలి. కదిపేయండి అని అంటే తీసి పక్కన పెట్టేయడం కాదు డైరెక్ట్గా. ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తున్న మంత్రం వేసుకొని ఆ మంత్రం చదువుతూ కూడా అమ్మవారిని 3 సార్లు ఎత్తి ఈ విధంగా కింద పెట్టాలి. అది కలశం అవ్వచ్చు, ఫోటో అవ్వచ్చు, విగ్రహం అవ్వచ్చు, పసుపు వారాహి అమ్మ అవ్వచ్చు. ఇలా ఎత్తి 3 సార్లు కింద పెట్టి ఈ మంత్రం చదువుకొని చెప్పాలి. అంటే ఈ మళ్ళీ నేను పూజ చేసినప్పుడు నా ఇంటికి రామ్మా అని చెప్పి మన అమ్మవారిని చెప్తున్నట్టు అనమాట. ఇక్కడితో నవరాత్రులు కంప్లీట్ చేసుకున్నాను, నా శక్తి ఉన్నంతలో చేశాను, ఏ లోటుపాట్లున్నా కూడా క్షమించమని అమ్మవారికి క్షమాపణ ప్రార్థన అనేది చేసుకొని ఉద్వాసన ఈ విధంగా చెప్తాము. ఇది ఉద్వాసన చెప్పే పద్ధతి. ఇది ఎప్పుడు చెప్పాలి? నైవేద్యం అన్నీ పెట్టేసిన తర్వాత. అంటే ఇవాళ ఆదివారం, నిన్న శనివారం పూజ చేసుకున్నారనుకోండి, ఇవాళ ఆదివారం తీసేస్తున్నాము అమ్మవారిని అనుకుంటే ఇవాళ మరొకసారి చిన్న దీపారాధన చేసి పండుగాని పాలుగా నైవేద్యం పెట్టి ఆ దీపారాధన ఉండంగానే ఈ విధంగా ఉద్వాసన చెప్పేసేసి ఆ దీపారాధన కొండెక్కింద సర్దుకోవచ్చు. ఇవాళ కూడా మేము పూజ చేస్తున్నాము, ఆల్రెడీ 2-3 రోజులు చేస్తున్నాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రేపు సోమవారం ఉదయమే ఉద్వాసన చెప్పండి. నవరాత్రులు అంటున్నాం అంటే 9 రాత్రులు కంప్లీట్ అవ్వాలి కాబట్టి రేపు ఉదయం ఉద్వాసన చెప్తే మంచిది. ఆ ఉద్వాసన ఏ టైంలో చెప్పచ్చు అంటే 10, 11 లోపల, 12 లోపల చెప్పచ్చు. మరి మిట్ట మధ్యాహ్నం కాకుండా ఆ టైంలో పూజ చేసేసుకొని దీపారాధన చేయటం, ఇంత అష్టోత్తరం చదువుకోవటం, ఒక పువ్వు అన్న కొత్తది పెట్టడం, అమ్మవారికి పాలు, పండు, బెల్లం పానకం అన్ని రోజులు పెడుతూ వస్తున్నాం కాబట్టి అది నైవేద్యం పెట్టడం. ఆ తర్వాత ఇక అమ్మవారికి ఉద్వాసన చెప్పేసి అది దీపారాధన ఉండంగానే చెప్పేసి ఈ దీపారాధన కొండెక్కిన తర్వాత మీరు ఇంకా అన్ని పూజ సామాన్ సర్దేసుకోవచ్చు. వాడిన మంగళకరమైన వస్తువులు ఏవైనా సరే మళ్ళీ మనం వాటిని మళ్ళీ మళ్ళీ పూజలకైతే వాడుకోవచ్చు. ఇప్పుడు అప్పుడే పెట్టిన పూలు కానీ ఎక్కువ ఏదైనా ఉండుంటే కనుక ఆ పూలు మన నిత్య పూజ మందిరాలు విగ్రహాల దగ్గర వేసుకోవచ్చు. లేదా ఎక్కడైనా హాల్లో బౌల్లో పూలు వేసి జవ్వాది పౌడర్ వేసి వాటర్లో పెట్టుకోవచ్చు. లేదా నిత్య పూజ మందిరాల్లో విగ్రహాల దగ్గర ఏదైనా వినాయకుడి విగ్రహం దగ్గర కానీ, లేదా ఏదైనా అమ్మవారి లక్ష్మీదేవి విగ్రహం ఉంటుంది కదా మన దగ్గర పటం కానీ, ఆ విగ్రహం ముందే ఆ పూలన్నీ కూడా ఆ ఒక్క రోజంతా కూడా ఉంచుకోండి. అయితే ఎవరైతే శాకాంబరిగా అమ్మవారిని అలంకరించుకోలేదో ఆ వాళ్ళు కూడా ఇంతవరకు అమ్మవారి కూరగాయలు పెట్టి అలా పూజ చేయలేదనుకున్న వాళ్ళు రేపు ఉదయం చివరి రోజు కూడా చేసుకోవచ్చు అమ్మవారికి. ఎందుకంటే పూర్ణాహుతిలాగా మనకి ఏదైనా జరిగినప్పుడు నవరాత్రులు చేసినప్పుడు మనకి హోమాలు లాంటివి చేసి చివరి రోజు అందరికీ భోజనాలు పెడుతూ ఉంటారు. అది అమ్మవారి శాంతి కోసం అన్నట్టుగా కూడా. అలాగే మనం అవన్నీ చేయలేం కాబట్టి చివరి రోజున అమ్మవారి దగ్గర ఒక శాకాంబరిగా అయినా పెట్టుకొని ఆ తర్వాత మీరు ఆ కూరలన్నీ కూడా ఎవరికైనా ఇవ్వచ్చు, స్వయంపాక దానం ఇవ్వచ్చు, ఇంట్లో వంటలకి వాడేసుకోవచ్చు. ఈ విధంగా తాంబూలం ఇచ్చిన అమ్మవారికి ఉద్వాసన చెప్పే పద్ధతి అయితే ఇది. నిన్న ఒక్కరోజు లేదా నిన్నటి వరకు చేస్తున్న వాళ్ళు ఇవాళ తీసేస్తున్నాం అనుకుంటే ఇవాళ పొద్దున్న తీసేయచ్చు. ఇవాళ ఒక్కరోజే కాబట్టి చివరి రోజు చేసుకుంటా అనుకున్న వాళ్ళు రాత్రి కూడా పూజ చేసుకొని సోమవారం ఉదయం మార్నింగ్ ఉద్వాసన చెప్పండి. అయితే ఎవరికైనా పీరియడ్ ప్రాబ్లం ఉంది, లేదా ఏదైనా అర్జెంట్ ఊరు వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే ఇంకేదైనా కుదరదు రేపు మార్నింగ్ దాకా మాకు ఇంట్లో ఉంచుకోవడానికి అనుకున్న వాళ్ళు మాత్రమే పూజ అంతా అయిన తర్వాత ఇవాళ రాత్రికి ఉద్వాసన తప్పదు అనుకుంటే చెప్పండి. ఎందుకంటే చివరి రోజు కాబట్టి కుదురుతుంది అనుకున్న వాళ్ళు ఇవాళ ఒక్క పూట ఆగి రేపొద్దున ఉద్వాసన చెప్పండి. నా తాంబూలం పెట్టాలనుకున్నా ఇందాక చెప్పినట్టుగా ఇవాళ కానీ రేపు కానీ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇవాళ మార్నింగ్ కానీ సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ పెట్టుకోవచ్చు. అలాగే దిష్టి తీయమని కూడా చెప్పాను అమ్మవారికి. అది ఎలా చేయాలో నేను నిన్నటి వీడియోలో షేర్ చేశాను. అంటే ఇవాళ నవమి పూజలు ఎలా చేయాలో చెప్పాను. ఆ లెమన్ ఏం చేస్తారు అని అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. నేను వారాహి అమ్మవారికి ముడుపు ఎలా కట్టుకోవాలో చూపించాను. ఆ ముడుపు ఆల్రెడీ కట్టిన వాళ్ళైతే ఎప్పుడు విపదీస్తారంటే మీ పూజ ఇవాళ అయిపోతుందా రేపొద్దున అయిపోతుందా చూసుకొని అప్పుడు పూజ ఆ చివరి వరకు కూడా ఉండనివ్వండి. ఆ తర్వాతే ముడుపు విప్పతీయండి. దాంట్లో బియ్యం పోసుంటే ఆ బియ్యం తీసి మీరు ఇంట్లో వాడుకోండి, ప్రసాదం కింద చేస్తే చాలా మంచిది. దాంట్లో ఉన్న డబ్బులు ఇక్కడ కాకినాడలో అయితే వారాహి టెంపుల్ ఉందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళే వెసులుబాటు ఉంటే కనుక కాకినాడ వారాహి అమ్మవారి గుళ్ళో వేసేయండి ఆ ముడుపుని, అంటే ఆ డబ్బుల్ని వాటిని. ఒకవేళ అలా మేము వెళ్ళలేము అనుకుంటే కనుక మీరు లలితమ్మవారి గుళ్ళో వేసేయచ్చు, లేదా కనకదుర్గమ్మ వారి గుళ్ళో వేయచ్చు, లక్ష్మీదేవి అమ్మవారి గుడి ఎక్కడైనా అమ్మవారికి ఆ జగన్మాతకి ఆ ముడుపు చెందుతుంది కాబట్టి మీరు అలా అయినా ఆ ముడుపు డబ్బుల్ని వేసేయచ్చు. అని కూడా అడిగారు. మీరు ఇవాళ ఒకరోజు పూజ చేసుకున్నట్లయితే కనుక కట్టుకోవచ్చు, లేదా ఆల్రెడీ మీరు పూజ చేసాము చివరి మధ్యలో 3-4 రోజులు లేదా ఫస్ట్ 3 రోజులు చేసాము, ఏదైనా ప్రాబ్లం వల్ల ఆపేసాము, మళ్ళీ ఇప్పుడు చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. చక్కగా ఇవాళ ఒక్కరోజు కూడా చేసుకోవచ్చు, మీరు రేపు ఉదయం కూడా పూజ చేసుకోవచ్చు. అయితే ముడుపు కట్టాలనుకున్న వాళ్ళు కట్టి మీరు కోరిక తీరే వరకు ఉంచుకోవచ్చు ఆ ముడుపుని. లేదంటే కనుక మీరు ఏదైనా మంగళ శుక్రవారాలు కాకుండా మీరు ఇన్ని రోజులని లేకపోతే ఇన్ని నెలలని ఆ ముడుపుని అనుకొని కడతారు కదా, అది అయిపోయి ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత, అంటే ఆ టైం పీరియడ్ అయిపోయిన తర్వాత అప్పుడు మీరు ఆ ముడుపుని విప్పతీసి మీరు డబ్బులు హుండీలో వేసేయచ్చు. అయితే ఆ ముడుపుని ఎక్కువ నెలలు అయితే ఎలా అనుకొని కట్టాలి లేదా మామూలుగా అయితే ఎలా కట్టాలని నేను ముడుపు వీడియో చూడండి, దాంట్లో నేను డీటెయిల్గా షేర్ చేశాను. ఎందుకంటే దాంట్లో వేసే బియ్యం పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ముడుపు ఒకసారి వీడియో చూసి డీటెయిల్గా తెలుసుకొని ముడుపుని కట్టుకోండి. కలశం కానీ అఖండ దీపం కానీ పెట్టిన వాళ్ళ గురించి అడిగారు చెప్పమని. అఖండ దీపం వచ్చేసి రేపు మీరు ఇవాళ చెప్తున్నారా ఉద్వాసన, రాత్రికి చెప్తున్నారా, రేపు చెప్తున్నారా చూసుకొని ఆ ఉద్వాసన చెప్పే వరకు కూడా అఖండ దీపం వెలుగుతూ ఉండాలి. అయితే లాస్ట్కి వచ్చాక అఖండ దీపం కొంచెం కొంచెంగా నూనె వడ్డించుకుంటూ ఉండండి. మన పూజ ఉండే వరకు ఉంటే సరిపోతుంది. వన్స్ పూజ ఉద్వాసన చెప్పేసాము అని అంటే ఇంకా ఆ తర్వాత అఖండ దీపం కొండెక్కిపోయినా నష్టం లేదు. కాబట్టి ఆ ఉద్వాసన చెప్పే వరకు మాత్రం అఖండ దీపం పెట్టిన వాళ్ళు ఉండాల్సిందే, అది కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకోండి. అయితే సపరేట్ పీఠం పెట్టలేదు, లేకపోతే సపరేట్ అమ్మవారి పటం ఏం పెట్టలేదు, ఇంట్లో పూజలాగా చేసుకున్నాము అనుకున్న వాళ్ళు కూడా ఉద్వాసన చెప్పాలా అంటే నవరాత్రులు అంటున్నాం కాబట్టి నవరాత్రులు అంతా కూడా ఒక దీపంతో ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ వచ్చాం కాబట్టి వాళ్ళు కూడా ఒకసారి ఉద్వాసన చెప్పండి. నిత్య పూజ ఉన్న వాళ్ళకి ఇటువంటి పట్టింపు సహజంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మరుసటి రోజు ఉద్వాసన చెప్పినా మళ్ళీ నెక్స్ట్ రోజు పూజ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఓకే. మరి మీరందరూ ఒకే కొంతమంది నిత్య పూజ అనేది అలవాటు ఉండదు, అటువంటి వాళ్ళు అమ్మవారిని పెట్టి ఉద్వాసన చెప్పకపోతే నిత్య పూజ చేసుకునే ప్లేస్లో అయినా సరే మరి అమ్మవారు మన ఇంట్లో ఉన్నట్టే లేక మరి అమ్మవారు ఉండి మనం పూజ నైవేద్యము ధూపం దీపం లేకుండా ఉండకూడదు. కాబట్టి ఉద్వాసన అనేది మీరు ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసినా లేదా మీరు నిత్య పూజ చేసుకున్న చోట చేసుకున్నా కూడా మీరు ఈ ఉద్వాసన అనేది చెప్పాల్సిందే. మండే అయితే మిట్ట మధ్యాహ్నం కాకుండా 12 లోపల అనేది పూజ అయితే చేసుకొని మీరు ఉద్వాసన చెప్పండి. శాకాంబరిగా అలంకరించుకుంటాము ఆ రోజు, లేకపోతే పూజ చేసుకున్నాము ఆ రోజు కూడా ఉంచుకున్నాము అని అంటే కనుక మీరు మంగళవారం మళ్ళీ తీయడానికి అవ్వదు, చూసుకోండి. మళ్ళీ బుధవారం ఉదయం దాకా తీయడానికి అవ్వదు. అప్పుడు ఆ 3 రోజులు కూడా పూజ చేయాల్సి ఉంటుంది. అయితే అవి నవరాత్రుల కిందకి రావు, మనకు సోమవారం మధ్యాహ్నంతో నవరాత్రులు అయిపోతాయి. మీరు ఎవరైనా శాకాంబరిగా అలంకరించుకున్నాము ఉంచుకోవాలి అనుకుంటే కనుక మంగళవారం కూడా తీయకూడదు, మళ్ళీ బుధవారం ఉదయం ఉద్వాసన చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మీరు దీనికన్నా కూడా సోమవారంతో అయిపోతాయి కాబట్టి మళ్ళీ మనకి నవరాత్రులు బుధవారం అందులో తొలి ఏకాదశి కూడా వస్తుంది. నేను ఆ తొలి ఏకాదశి కూడా పూజను ఎలా చేసుకోవాలో షేర్ చేశాను కాబట్టి మీరు సోమవారమే ఉద్వాసన చెప్పేయడం బెటర్, అదే మంచిదనమాట. ఆల్రెడీ ఫస్ట్లో చేసుకుని ఉద్వాసన చెప్పేశాము. మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఒక్కరోజున అమ్మవారికి నార్మల్గా పూజ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. చక్కగా చేసుకోవచ్చండి. అంటే ఏదైనా పీరియడ్ ప్రాబ్లమ్ అని ఆపేసి ఉంటారు మధ్యలో, అటువంటి వాళ్ళు ఒక్కరోజు మళ్ళీ ఇంకా మనకి టైం ఉందన్నమాట, మీరు చక్కగా చేసుకోండి. ఈ విధంగా వారాహి నవరాత్రులు కూడా మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు, ఎటువంటి సందేహాలు లేకుండా కూడా. నేను నవమి రోజు పూజను షేర్ చేశానండి. అయితే చూడని వాళ్ళు ఎవరో ఉన్నట్టున్నారు, ఇంకా చాలామంది రోజు డౌట్లు అడిగిన వాళ్ళు కూడా పెద్ద చూడలేదని అనిపించింది నాకు. ఒకసారి ఆ పూజ వీడియోని షేర్ చేశాను కాబట్టి ఒకసారి చెక్ చేయండి. ప్రశాంతంగా అమ్మవారి పూజను చేసుకోండి. రేపు ఉద్వాసన చెప్పండి. ఈ నవరాత్రులు మళ్ళీ మళ్ళీ మనం అంతకన్నా బాగా చేసుకోవాలి వచ్చే సంవత్సరం. ఇక మళ్ళీ అమ్మవారి లక్ష్మీదేవి స్వరూపంగా మనకి ఇంకా శ్రావణ మాసం ఉంది కాబట్టి శ్రావణ మాసంలో మరిన్ని పూజలు అమ్మవారికి మనకు శక్తి ఉన్నంతలో చేసుకుందాము. అవన్నీ కూడా నేను వీడియోలు షేర్ చేస్తాను. మీరందరూ కూడా మీ సపోర్ట్ ఇలానే ఉంటుందని అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ నన్ను అడిగిన డౌట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు కామెంట్స్కి రిప్లై ఇస్తూనే ఈ వీడియో పర్టికులర్గా ఉద్వాసన గురించి, ఈ చిన్న డౌట్స్ గురించి చెప్దామని అనిపించింది.
వీటన్నిటికీ క్లారిటీ మీకు వచ్చేసింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా మీ మనసులో సందేహాలు కానీ మీరు చేసుకున్న పూజ అయిన డౌట్స్ ఉంటే నా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను వెంటనే రిప్లై అనేది ఇస్తాను. మరి ఈ నవమి రోజు కూడా పూజను చేసుకోండి. ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ మన అందరి మీద కూడా ఉంటాయి. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం.